బట్ట తడుపు వాన వచ్చినా కానీ రోడ్లు పొర్లిపోతుంటాయి. ఒక ఐదు నిమిషాలు వర్షం ఉంటే చాలు, రోడ్డు మీద నీళ్ళు వస్తాయి, కాలువలన్నీ పొర్లిపోతుంటాయి. దాంట్లో పడ్డ వాటర్ బాటిల్స్, మందు బాటిల్స్, టెడ్డీలని ఇవన్నీ అంతా చెత్తా చెదారం పైకి వస్తూ ఉంటుంది. కవర్లని అటు పక్కన ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నుంచి కూడా కొట్టుకొని వస్తాయి ఇటు పక్కకి. ఇక్కడ నుంచి ట్రాన్స్ఫారం వరకు అది అవస్థ పడుతున్నాం. వాసన కూడా ఉంటుంది సార్, వాసన. దానికి తోడు ఇంకోటి ఏంటంటే అక్కడ కళేబరాలు కోసిన రక్తం కూడా బ్లడ్ మొత్తం ఈ కాలువలో పాడిద్ది. అదొక చికాకు. ఇక్కడ టాయిలెట్స్ కూడా ఈ కాలువలోకే వస్తాయి. అన్నీ రోడ్డు మీదకే. అసలు ఇక్కడ పాపం చేసుకుంటే ఇందులోకి వచ్చినట్టే ఉంది, మురికి కోపంలోకి. చూడండి ఉదయం వచ్చేసరికి ఎంత చికాకుగా ఉందో అది.
వాసనతోని మామూలుగా చిన్న వర్షం కూడా మీద చెత్త చెదారం బాగా పేరుకుపోతుంది. ఏ కంపు వాసన వచ్చినా ఈ కళేబరాలని గొర్రెలు కోసినా మేకలు కోసినా ఏది కోసినా రాద్దారా దగ్గర నుంచి బ్లడ్ మొత్తం వస్తూనే ఉంది, రోడ్ల మీదకి వస్తుంది, చెత్త అంతా బాగా కొట్టుకొస్తుంది. అది రోడ్డు కాలువలు చిన్నగా ఉండబట్టే పైకి రోడ్డు మీదకి వస్తుంది. ఆ చెత్త చెదారం అంతా తీయిస్తే కొద్దిగా బాగుంటుందని, కాలువలు పెద్దగా చేపిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
నుంచి చూస్తున్నా ముప్పై నలభై ముప్పై ఏళ్ళ నుంచి నలభై చూస్తున్న కాలువలు పొంగిపోతాయి. కాలువలు ఉన్న ఎనర్జీ, చెత్త చెదారం, డ్రైనేజీ, లెట్రిన్ మొత్తం ఇప్పుడు లైవ్ చూడండి రోడ్డు మీద ఎలా ఉందో, ఎంత గలీజ్గా ప్రజలు భరించలేకపోతున్నారు. ఈ వాసనకి భరించలేకపోతున్నారు, భరించలేకపోతున్నారు. రోడ్డు వెడల్పు కావాలి. ఈ సమస్య ఎప్పటికీ సాల్వ్ చేయండి. నలభై ఏళ్ళ నుంచి ప్రభుత్వాలు మారుతున్నాయి, మారట్లేదు. ఈ వ్యవస్థ ఇలాగే ఉంది. ఇప్పుడు డైరెక్ట్ లైవ్ చూడండి ఎలా ఉందో. పది నిమిషాల వర్షానికి ఇలా మొత్తం గలీజ్ అయిపోయింది. ప్రతి కాలువ అంతే, ఎరికబా సెంటర్ మొత్తం ఇలాగే ఉంది. మా బస్ స్టాండ్ నుంచి ముత్తాం సెంటర్ రోడ్డు అంత చిన్న ఇరుకు దారి ఉంది, అది పెద్దగా చేయాలని కోరుకుంటున్నాను.
ఈ సమస్య గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నది. ఇక్కడ చుట్టుపక్కల ఏదో మోడల్ వార్డ్స్ అనుకుంటున్నాం, కానీ ఇక్కడున్న ప్రతి ఒక్క వర్షాకాలం వచ్చేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళు అద్దెకున్న వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. సొంత ఇల్లు వాళ్ళు కొంతమంది ఇల్లులు కూడా అమ్ముకొని పోయారు. ఎందువల్ల అంటే ఇక్కడ చిన్న వర్షం పడ్డా మోకాళ్ళ లోతు నీళ్లు, దా మోకాళ్ళ లోతు నీళ్లతో ఈ డ్రైన్లో ఉన్న చెత్త చెదారం, దాంతోపాటు డ్రైన్లో ఉన్న మురికి కూపం అంతా రోడ్డు మీదకి రావటం, ఆ నీళ్ళల్లో కలవటం. మరి ఒకవైపునేమో మున్సిపాలిటీ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా ఓ ఇదివరకు కమిషనర్ రెండు మూడు సార్లు వచ్చిండ్రు. ఈ చిన్న నలభై సంవత్సరాల నుంచి ఇదే మురికాలం ఉందని చెప్పాము. అయితే ఈ మురికాలను పెద్ద చేస్తున్నాం, టెండర్ చేశారు, అంత అయిపోయిందని సంవత్సరం నుంచి చెప్తుండు. సరే అయిపోతుంది, కానీ మేము కూడా దీన్ని ఇంతే వదిలాము ఇన్ని రోజులు. ఇక నుంచి ఈ మురికాలువ పెద్ద చేసి నీళ్లు బయట పారకుండా, మురికాలువ నీళ్లు బయట పారకుండా పెద్ద మురికాలలో నుంచి సీదా వెళ్ళిపోయేటట్టు చేయగలరు. ఎందువల్ల అంటే దీనివల్ల ఒకవైపు నుంచి ఒకవైపు నుంచి మున్సిపాలిటీ వాళ్ళేమో పారిశుద్ధ్యం అంటున్నారు, లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ రైనీ సీజన్ రాగానే కలెక్టర్ గారు కానించి పై కాడి నుంచి డ్రై డే ఫ్రైడే అని అంటారు. కానీ ఇక్కడ చూస్తేనేమో మురికి మొత్తం రోడ్డు మీదకు వెదజల్లి ఈ మురికి వల్ల డయేరియా ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడే రెండు హాస్పిటళ్ళు ఉన్నాయి. ఈ హాస్పిటల్ దగ్గర చిన్న వర్షం పడ్డప్పుడు చూడండి ఎంత గలీజ్గా ఉంటుందంటే, ఇది ఎన్నోసార్లు విన్నవించినాం మేము. ఈ ఇక్కడ ఇరవై ఐదో డివిజన్ పక్కన ఉంది, ఇటు పక్కన ఇరవై ఆరో డివిజన్ ఉంది. ఈ సన్న మురికాల వల్ల ఈ ఇది మొత్తం రోడ్డు మీదకి వచ్చేసరికి ఈ ప్రాంత ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళగలరని మా యొక్క రిక్వెస్ట్. ఇక్కడ అసలు ఉండలేకపోతున్నారు. ఎవడి ఇల్లు వాడు కడుక్కోవడానికి దాదాపు ఓ పని మనిషిని పెట్టి ఒక రెండు మూడు వందలు పెట్టి క్లీన్ చేసుకోవాల్సింది వస్తుంది ప్రతి చిన్న వర్షానికి. ఇది మీ దృష్టి తీసుకొచ్చు.